తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు Subhash Sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అంటే ఈ vaishaka pournami రాబోతుంది కాబట్టి ఆ రోజున్న ప్రత్యేకత, అలానే ఏ దేవుణ్ణి ఆరాధిస్తే మంచిదండి?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవి భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. ఈ పౌర్ణమి చాలా ప్రత్యేకమైనటువంటి పౌర్ణమి.
హ్మ్.
దీనిని వైశాఖ పౌర్ణమితో పాటు బుద్ధ పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే బుద్ధుడు పుట్టినటువంటి రోజు కూడా vaishaka masam పౌర్ణమి రోజున జన్మించాడు కాబట్టి బుద్ధ జయంతి, బుద్ధ పౌర్ణిమ అని కూడా పిలవడం జరుగుతుంది.
హ్మ్.
ఈ పౌర్ణిమ జ్ఞానానికి, అలాగే ధనానికి, ఈ పౌర్ణిమ ఎన్నో రకాలైనటువంటి విజయానికి సంకేతంగా వైశాఖ పౌర్ణిమను మనం పిలుచుకుంటాము. అంటే వైశాఖ పౌర్ణిమ అనేటటువంటిది మాసాలకెల్లా ఉత్తమమైనటువంటి మాసం vaishaka masam అని చెప్పడం జరిగింది.
హ్మ్.
ఎందుకు అంటే ఇదంతా vaishaka masam అనేటటువంటిది విష్ణుమూర్తికి అంకితం చేయబడినటువంటి మాసము. అందులోనూ ఈ వైశాఖ మాసంలో ఎన్నో దైవాంశ సంభూతులు పుట్టినటువంటి మాసంగా కూడా ఈ వైశాఖ మాసం చెప్పడం జరుగుతుంది. అంటే పుట్టడం నుంచి జయంతిగా జరుపుకుంటూ ఉంటాము. జగద్గురు ఆదిశంకరాచార్యులు పుట్టినటువంటి మాసం వైశాఖ మాసము.
హ్మ్. హుహు.
అలాగే పరశురాముడు పుట్టినటువంటి మాసం vaishaka masam అక్షయ తృతీయ. నృసింహ జయంతి, నారసింహస్వామి వారు పుట్టినటువంటి మాసం కూడా వైశాఖ మాసము చతుర్దశి రోజు, వై పౌర్ణమికి ముందుగా వచ్చేటటువంటి చతుర్దశి రోజు పుట్టారు కాబట్టి ఆ మహానుభావుడు, ఆ దైవాంశ సంభూతులు పుట్టినటువంటి మాసం కూడా వైశాఖ మాసము.
వైశాఖంలో ఉంటుంది. హ్మ్.
అలాగే ఈ వైశాఖ మాసంలో ఎన్నో రకాలైనటువంటి అవతారాల పురుషులు ఉద్భవించినటువంటి మాసం వైశాఖ మాసం. అందుకే ఈ మాసము చాలా పరమ పవిత్రమైనదిగా భావన చేసుకుంటూ ఉంటాం.
హ్మ్.
అందులోనూ ఈ వైశాఖ మాసంలో పౌర్ణిమ చాలా ప్రత్యేకమైనటువంటిది. ఆ రోజున చాలామంది విష్ణుమూర్తిని ఆరాధన చేయడము, సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు అంటే ఆలయాలలో చేయడము, చాలామంది ఇళ్లల్లో కూడా సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు.
హ్మ్.
అయితే ఈ బుద్ధ పౌర్ణిమ అనేటటువంటిది బుద్ధుడు జన్మించాడు కాబట్టి బుద్ధ పౌర్ణిమ అంటూ ఉంటాము.
హ్మ్.
ఏ పౌర్ణిమ అయినా సరే ఒక్కొక్క పౌర్ణిమకు ఒక ప్రత్యేకత ఉంటూ ఉంటుంది.
అవును.
ఇది విశాఖ నక్షత్రంతో కూడుకొని వచ్చినటువంటి పౌర్ణిమ కాబట్టి దీనికి వైశాఖ పౌర్ణిమ అని పేరు.
హ్మ్.
అయితే ఈ vaishaka pournami నాడు చాలామంది ఇన్ని సమస్యలతో బాధపడుతున్నా సరే, అరే మా జీవితంలో అనేక సమస్యలు, అనేక బాధలు, అనేక దుఃఖములు ఉన్నాయి అని అనుకునేటటువంటి వారు, ఆ బాధతో సతమతమైపోతున్నటువంటి వారు ఈ పౌర్ణమిని వినియోగించుకోవాలి.
హ్మ్. అంటే ఏ విధంగా అండి?
ఈ పౌర్ణమి రోజున చక్కగా దత్తాత్రేయ స్వామిని ఆరాధించడం. ఎందుకంటే వైశాఖ మాసంలో దత్తాత్రేయుని ఆరాధన పరమ పవిత్రమైనటువంటి భావనగా చేసుకోవాలి. ఎందుకంటే అంటే వైశాఖ మాసంలో విష్ణుమూర్తిని ఆరాధించడం ఒక పద్ధతి, దత్తాత్రేయుని ఉపాసన చేయడం ఒక పద్ధతి, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం ఒక పద్ధతి, ఇలా ఇష్టదైవాన్ని ఆరాధించడం అనేటట్టు ఎవరి పద్ధతిగా వాళ్ళు పెట్టుకుంటారు.
అవును.
కానీ దత్తాత్రేయుణ్ణి ఆరాధించడం వల్ల వైశాఖ మాసంలో దత్తుడికి చాలా ప్రత్యేకమైనటువంటి పూజాది క్రతువులు జరిగేటటువంటి మాసం వైశాఖ మాసం. యజ్ఞయాగాదులు కానివ్వండి, దత్తాత్రేయుడికి జరిగేటటువంటి గురుచరిత్ర పారాయణములు కానివ్వండి, దత్తాత్రేయుడికి జరిగేటటువంటి కైంకర్యాలు కానివ్వండి, పారాయణం కానివ్వండి, ఇవన్నీ కూడా వైశాఖ మాసంలో పరమ పవిత్రమైనటువంటి రోజుగా భావన చేసుకుంటాము.
పారాయణం కూడా చేసుకుంటాం కదా.
కనుక ఈ యొక్క పౌర్ణిమ గురు పౌర్ణిమ, గురువారం వచ్చింది కాబట్టి గురు పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ అని కూడా కొంతమంది పిలుస్తూ ఉంటారు, కొంతమంది ఆచరిస్తూ ఉంటారు. మనకు ఆది గురువు ఎవరు అంటే మనకు దత్తాత్రేయుడే మొదటి ఆది గురువుగా మనం లెక్క వేసుకుంటాము, భావన చేసుకుంటాము. మనకు ఎన్నో రకాలైనటువంటి పురాణ గాథలు కూడా గురువు ఎవరు అంటే దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధన చేస్తూ ఉంటాం. కనుక ఈ యొక్క పౌర్ణమి రోజున దత్తాత్రేయ స్వామి వారి పేరు మీదుగా ఉపవాస దీక్షను వహించి ఆ రోజున కుక్కలు ఉంటాయి కదా, కుక్కలకు జొన్న రొట్టెలు పెట్టాలి. జొన్న రొట్టెలు, పాలు ఈ రెండూ కూడా కలిపి కుక్కలకు ఆ రోజు ప్రత్యేకంగా పెడితే గనక మనకున్నటువంటి పాపములు కానివ్వండి, మనకున్నటువంటి కష్టములు తొలగిపోతాయని దత్తపురాణంలో చెప్పడం జరిగింది.
ఆ రోజు ప్రత్యేకంగా
దత్తపురాణంలో ఏంటి అంటే గనక ఎవరైతే ఏ మనిషి ఏ జీవి అయితే ఈ యొక్క మూగ జంతువులకు ఆహార పదార్థాలు పెడతాడో వాడి యొక్క పుణ్యం అనేటటువంటిది రెట్టింపు అవుతుంది. మూగజీవాలకు పెట్టేటటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో మనిషి జీవితాన్ని ఉద్ధరింపజేసేటటువంటి విధంగా మారిపోతాయి. అందులోనూ వైశాఖ మాసంలో కుక్కలకు పెట్టేటటువంటి ఈ జొన్న రొట్టెలు కానివ్వండి, పాలు కానివ్వండి, ఏమవుతాయంటే అవి మూగజీవాలు ఎప్పుడైతే స్వీకరిస్తాయో మన ఖాతాలో పుణ్యం అనేటటువంటి జమ చేసుకుంటూ ఉంటాము. దాని ద్వారా సద్గతులు పొందుతాము. ఇప్పుడు పుణ్యము పాపము అంటే రెండు విధానాలలో చెప్తాము. ఒక పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, అతను మనం గట్టిగా కొట్టామనుకోండి ఏడుస్తాడు. అంటే ఒక పిల్లవాడి మనసు నొప్పించాము, అతన్ని ఏడ్చేలా చేశామంటే అది పాపం కిందికి జమ వేసుకుంటూ ఉంటాము. అదే ఒక పిల్లవాడు ఏడుస్తున్నాడు, అతన్ని ఓదార్చి అతనికి ఇష్టమైనటువంటి ఏదైనా వస్తువులు కొనించిందే ఆ పిల్లవాడు ఏమవుతాడు, ఆనందపడుతూ ఉంటాడు. అంటే ఇద్దరు పిల్లవాళ్లే, ఇక్కడ కొడితేనేమో బాధపడ్డాడు, ఇక్కడ అతనికి ఇష్టమైనటువంటి వస్తువులు ఏదైతే ఇస్తే అతను సంతోషపడి ఆ సంతోషం పుణ్యంగా మారింది మనకు. ఇక్కడ కూడా అదే ప్రాసెస్గా మనం ఏదైతే మూగజీవాలకు పెట్టినటువంటి పదార్థాలు ఏవైతే ఆహారం ఉంటుందో అది పుణ్యంగా మన జీవితంలోకి మారి మనకు ఎన్నో రకాలైనటువంటి అనుభవాలకు దారితీస్తూ ఉంటుంది. ఎన్నో రకాలైనటువంటి పుణ్య మార్గాలు కార్యాచరణలు చేయడానికి మన జీవితంలో తోడ్పడేటటువంటి అంశాలు ఉన్నాయి. కాబట్టి పౌర్ణమి రోజున మూగజీవాలకు అంటే కుక్కలకు దత్తాత్రేయుడి యొక్క చుట్టుపక్కల ఎప్పుడూ కూడా నాలుగు వేదాలకు చిహ్నంగా నాలుగు కుక్కలు ఉంటూ ఉంటాయి.
అవునండి, కుక్కలు ఉంటాయి కదా.
అంటే అవి నాలుగు వేదములు అని అర్థము.
కాబట్టి ఆ యొక్క శునకములకు, కుక్కలకు ఆ రోజున పౌర్ణమి రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ ఏదో ఒక సమయంలో వీలుంటే జొన్న రొట్టెలు మీ చేత్తో స్వయంగా చేసి మీ మనసులో ఉన్నటువంటి సంకల్పం ఏదైతే ఉంటుందో అది చెప్పుకొని కుక్కలకు ఆ రోజున ఈ రకమైనటువంటి పదార్థాలు పెట్టండి. మళ్ళీ ఆ రోజున వీలైనంత వరకు జాగరణ చేసేటటువంటి సమయం తీసుకోండి. అంటే నిద్రపోకుండా జాగరణ కూడా చేసినట్టయితే, అంటే స్వామివారి యొక్క నామస్మరణ చేసుకుంటూ స్వామివారి యొక్క సహస్రనామ పారాయణం కానివ్వండి, స్వామివారి యొక్క శ్లోకములు కానివ్వండి ఆరాధన చేసుకుంటే పరమ పవిత్రమైనటువంటి రోజుగా మన జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలు జరుగుతాయి.
జాగరణ కూడా ఉండాలండి. ఆహా.
అంటే ఉపవాసం కూడా ఆ రోజు పౌర్ణమి రోజున ఉపవాసం తప్పకుండా ఉండాలి.
అంటే ఉపవాసం కూడా ఉండొచ్చండి పౌర్ణమి రోజు? ఉప ఉండాలంట.
అదే రకంగా నదీ స్నానం అనేటటువంటిది ఆచరణ చేసుకోవాలి. ఈ వైశాఖ మాసంలో నదీ స్నానము, కూప స్నానము, తటాక స్నానము, సముద్ర స్నానం అని ఇలా ఎన్నో రకాలైనటువంటి స్నానాలు ఉంటాయి. వీలైతే నదీ స్నానం చేసుకోండి. మీకు దగ్గరలో ఏదైనా సముద్రం ఉంటే సముద్ర స్నానం చేసుకోండి. ఇలా నదీ స్నానం, సముద్ర స్నానం వైశాఖ మాసంలో చేయడం అనేటటువంటిది ఆచార పద్ధతిగా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ మాసంలో చేసేటటువంటి స్నానము ఎన్నో, అంటే ఈ వైశాఖ మాసంలో గంగాదేవి కూడా పుట్టినటువంటి మాసంగా కూడా భావన చేసుకుంటూ ఉంటాము.
వైశాఖ మాసంలో.
వైశాఖ మాసంలో గంగాదేవి భూమి మీదికి వచ్చినటువంటి పరమ పవిత్రమైనటువంటి మాసం కాబట్టి ఈ మాసంలో గంగాదేవి యొక్క అనుగ్రహం కోసము మన పాపాలు తొలగించుకోవడానికి, ఇప్పుడు పాపాలు తొలగాలి అంటే నదీ స్నానం చేయాలని సనాతన ధర్మం చెప్పింది.
ఆహా.
అందుకే పుష్కరాలు వచ్చాయంటే మనం అనేక రకాలుగా స్నానాలు ఆచరిస్తూ ఉంటాము, సంకల్పం చెప్పుకుంటాము, గోదావరిలో దీపాలు వదులుతూ ఉంటాము, ఇలా ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటాము.
అవును.
అంటే స్నానము అనేటటువంటిది పాపరాహిత్యాన్ని దూరం చేయడానికి మనం గంగా స్నానం అనేటటువంటి చేస్తాం. కాబట్టి ఈ పౌర్ణమి రోజున గంగా స్నానం ఆచరించండి. వీలైతే చక్కగా అక్కడ ఉన్నటువంటి పేదవాళ్లకు అన్నదానం కానివ్వండి, నీటి దానం కానివ్వండి, లేదంటే చెప్పుల దానం కానివ్వండి. అంటే ఈ వా మాసాలలో ప్రత్యేకంగా చెప్పినటువంటి దానాలు కొన్ని ఉన్నాయి. ఒకటి చెప్పుల దానము, అలాగే చామర దానం అంటే గొడుగు దానము, అలాగే విసనకర్ర దానము, ఫలదానము, అలాగే ఈ యొక్క కుండ అంటే నిండు కుండతో ఉన్నటువంటి నీటి దానము, కుంభదానము అంటారు. అలాంటి ఉదకుంభదానము ఇవన్నీ కూడా చేయడం ద్వారా మనిషి తన జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి, అలాగే తమ జీవితంలో ఉన్నటువంటి కష్టములను తొలగించుకోవడానికి ఇలాంటి దానాలు చేస్తే
అంటే పేదవాళ్ళకి దానం చేయాలండి లేకపోతే బ్రాహ్మణులు అంటారు?
బ్రాహ్మడికి దానం చేయాలని సనాతన ధర్మం చెప్పిందమ్మా.
ఆహా.
పేదవాళ్ళకు చేయడంలో తప్పు లేదు, చేసినా మంచిదే. కాకపోతే బ్రాహ్మడికి ఎందుకు చేయాలి అని అంటే ఆయన నిత్యాగ్నిహోత్రుడు, ఎప్పుడూ కూడా భగవన్నామస్మరణతో ఉండేటటువంటి వాడు.
అవును.
అలాగే బ్రాహ్మడికి దానం చే ఇప్పుడు ఏదైనా మనకు సంతోషం వచ్చింది, మనకు ఏదైనా శుభకార్యం జరిగింది అంటే మనం మొట్టమొదటిగా దైవానుగ్రహం కోసం చూస్తాము. అలాంటి దైవానుగ్రహం ఇవ్వాలి అంటే అది కేవలం బ్రాహ్మడి ద్వారానే సాధ్యపడుతుంది, ఇంకా ఇతరుల జీవరాశులతో ఎవరితో సాధ్యపడుతుంది.
అవును.
కనుక దైవానుగ్రహాన్ని పూర్తిగా పొందినటువంటి బ్రాహ్మడికి దానం ఇస్తే అది సాక్షాత్తు భగవంతునికి ఇచ్చినట్టుగా మనం మనసులో భావన చేసుకుంటాము. కాబట్టి అలాంటి బ్రాహ్మణుని ఎవరైనా అంటే చక్కనైనటువంటి వేదం నేర్చుకున్నటువంటి బ్రాహ్మణుడు, అలాగే పురు గుడిలో పురోహితం చేసేటటువంటి పురోహితుడు, వీళ్ళు సద్బ్రాహ్మణులు కాబట్టి వీళ్ళకు ఇవ్వడం ద్వారా మనకున్నటువంటి పాపములు తొలగిపోతాయి.
హ్మ్.
ఇప్పుడు ఐదు దానాలు చెప్పాను. గొడుగులు చెప్పులు దానం ఇవ్వడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు.
హ్మ్.
అలాగే ఫలదానం ఇవ్వడం వల్ల దేవతలు సంతోషిస్తారు. అలాగే అన్నదానం చేయడం వల్ల కుటుంబం ఎప్పుడూ కూడా వృద్ధిలోకి రావడం జరుగుతుంది. అలాగే నీటి దానం చేయడం వల్ల మన జీవితంలో నీటికి కొరవ కొదవ లేకుండా, అంటే ఏ జన్మలోనున్నా సరే నీటికి కొదవ లేకుండా మన జన్మలో నీటికి ఎప్పుడూ కూడా మన సమృద్ధిగా దొరుకుతాయి.
హ్మ్. అవును.
అంటే ఏదైతే దానం చేస్తామో అది మనకు ఎప్పుడూ కూడా అక్షయంలా మన జీవితంలో మారుతుంది. కాబట్టి ఇలాంటి దానాలు పౌర్ణిమ రోజున చేస్తే అత్యంత ఫలదాయకము, అత్యంత పుణ్య ఫలితం కలుగుతుందని శాస్త్రవచనం.
హ్మ్.
కనుక ఇవన్నీ కూడా ధర్మాచరణలో భాగంగా ఉన్నటువంటి కార్యాచరణ.
ఆ రోజు.
దీనిని ఆచరిస్తే మన జీవితం ఉద్ధరింపజేసుకోగలుగుతాం.
హ్మ్.
ఇవన్నీ ఎందుకులే అని కొట్టిపారేసామనుకోండి, ఏమవుతుంది? మన జీవితంలో కష్టములు, నష్టములు, బాధలు అనుభవించవలసినటువంటి దౌర్భాగ్య స్థితి ఏర్పడుతుంది.
హ్మ్.
ఎప్పుడైనా కూడా అవన్నీ అధిగమించాలి, అవన్నీ దాటాలి, అవన్నీ మన దాకా రాకుండా ఉండాలి అని చెప్పినటువంటిదే ఈ దానము, ధర్మం. దానం వల్ల పుణ్యాన్ని సంపాదించుకుంటాము, దానం చేయడం వల్ల ధర్మాచరణలో మనం భాగస్థులవుతాము. కనుక ఇవి రెండూ చేయడం వల్లనే మనిషి ఉన్నత గతులకు, అలాగే తమ జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి ఒక మార్గం అనేటటువంటి దొరుకుతుంది.
హ్మ్.
అందుకే ఈ వైశాఖ పౌర్ణిమ ఈ రకంగా వినియోగించుకోండి, ప్రత్యేకమైనటువంటిది.
ప్రత్యేకత ఇంకా.
కనుక ఈ రకంగా వినియోగించుకుంటే ప్రతి ఒక్క మనిషి జీవితంలో అభ్యున్నతికి, పురోగతికి దారి తీయడం జరుగుతుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి మాకు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.